హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరి కోసం egg masala fry అనేది చేసి చూపిస్తున్నానండి. ఎలా తయారు చేయాలో ఇప్పుడు ముందుగా మనం చూసుకుందాం. ముందుగా ఇందుకోసం మనం ఒక 5 నుంచి 6 ఎగ్స్ తీసుకుంటున్నానండి. వీటిని నీళ్ళల్లో వేసుకుని బాయిల్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ముందు 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఈ బాయిల్ చేసిన ఎగ్ అనేది మనకి చల్లనీళ్ళల్లో వేసేసి కొంతసేపు పక్కన పెట్టేసామంటే ఆ ఎగ్ పెంకులు అనేవి నీట్గా ఊడొచ్చేస్తాయండి. అప్పుడు మనకి ఫ్రీగా ఉంటుంది ఒలుచుకోవడానికి కూడాను, టైం ఎక్కువ పట్టదు, ఫాస్ట్గా వచ్చేస్తుంది. అందుకోసం పెట్టేయచ్చు. తర్వాత వీటిని ఏంటంటే మనకి డైలీ ఎగ్ తీసుకుంటే మంచిది కదా, అప్పుడప్పుడు వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ అన్నా సరే ఇట్లా ఎగ్తో ఏదైనా ఫ్రై చేసుకోండి. బాయిల్ అయితే మనకి మంచిది. ఎక్కువగా ఆమ్లెట్ అవి వేస్తాం కదా, ఆయిల్ ఎక్కువ ఉంటాయి, వీటిల్లో కొంచెం తక్కువ ఉంటుంది అనమాట ఆయిల్ వేసుకోవడం. కాబట్టి మన హెల్త్ కూడా చాలా మంచిది. వీలైనంత వరకు డైలీ ఒక ఎగ్ అన్న తీసుకోవడానికి ట్రై చేయండి. డైలీ కర్రీ చేయలేము అనుకుంటే కనీసం ఓన్లీ boiled egg అయినా సరే రైస్తో పాటు తీసుకోండి. లేదంటే మార్నింగ్ టిఫిన్ బదులు ఎగ్ తీసుకున్నా కూడా ఓకే. మనకి ఆ డేకి కావాల్సిన శక్తిని మొత్తం ఇస్తుందండి. ఎర్లీ మార్నింగ్ అయినా సరే డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ ఇదే ఫాలో అవుతారు, బాయిల్డ్ ఎగ్సే. కాబట్టి ఇది మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ మనమైతే ఏవైతే పెట్టుకున్నామో ఎగ్స్ని నీట్గా, అంటే మన ఎల్లో అనేది తీసి పక్కన పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు పాడైపోతుందని. ఈ ఎగ్ని వచ్చేసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి చిన్నవైతే నలిగిపోతాయి అన్నమాట, స్మాష్ అయిపోతాయి మనకి తిరుగుబాతులో. అందుకని కొంచెం పెద్దగా కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఎగ్స్ అన్నిటిని నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, సేమ్ ఇదే విధంగా కొంచెం పెద్దగానే చేసుకోండి. మరి చిన్నవైతే కనుక దాంట్లో చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి, అందుకోసం. ఇప్పుడు వీటన్నిటిని కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై ప్యాన్ తీసుకుని వేడెక్కిన తర్వాత లైట్గా ఆయిల్ వేసుకో. ఫ్రైకి అయితే మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువే తీసుకుంటుందండి. నార్మల్గా అయితే ఎంత లైట్ ఆయిల్ అయితే మనకి హెల్త్కి అంత మంచిది. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి వీలైనంత వరకు తక్కువ ఆయిల్ ఎక్కువ ట్రై చేయండి మీరు కూడాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోనే కొంచెం మనకి టేస్ట్కి సరిపడా chilli powder plus salt add చేస్తున్నాను. చిల్లీ అండ్ సాల్ట్ రెండు కూడాను కొంచెం పచ్చివాసన పోయినంత వరకు వెయిట్ చేసుకోవాలి. దాని తర్వాతనే మనం ఆ గుడ్లు వేసుకోవచ్చండి. నేను హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. మీకు టేస్ట్కి సరిపడా కొంచెం ఎక్కువ చిల్లీ తింటారనుకుంటే చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం వేడెక్కింది కదా, ఇందులోనే మనం ఆల్రెడీ తీసుకుంటున్నాం కదా, ఏవైతే కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నామో ఆ ఎగ్ అన్న దీంట్లో వేసుకోవాలి. ఎల్లో మాత్రం వేయద్దండి, ఓన్లీ వైట్ ఎగ్ మాత్రమే వేసేయండి. ఇది కొంచెం పచ్చివాసన అంటే సాల్ట్ అవన్నీ నీట్గా మసాలా దానికి పట్టేటట్టు పచ్చివాసన పోయేంత వరకు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి.
ఈ ఎగ్ వేయించేటప్పుడు మాత్రం సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి, మరి ఎక్కువ మంట అయితే మాడిపోతుంది అనమాట. చిల్లీ పౌడర్ కూడా బ్లాక్ కలర్కి వచ్చేస్తుంది. కాబట్టి సిమ్లో పెట్టుకుని మరి ఎక్కువ కలపకుండా అప్పుడప్పుడు మిడిల్లో కలుపుకుంటూ వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక 2 to 3 minutes అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం అదే ఫ్రై ప్యాన్లో మనం ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు వేసుకుని వేయించుకోవాలి. మనం ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవచ్చండి. ఎందుకంటే ఉల్లిపాయలు అనేవి ఫాస్ట్గా కుక్ అయిపోతాయండి. అందుకనే ఇప్పుడు వీటిని కొంతసేపు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలండి. ఇందులోనే మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాము. కొంచెం వేగిన తర్వాత ఇందులోనే మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. ఫ్రెష్ది అయితే మీకు టేస్ట్ బాగా వస్తుందండి. కొంతసేపు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాతనే ఇందులో మనకు కావాల్సిన coriander powder, pepper powder, chilli powder, కొంచెం గరం మసాలా, కొంచెం టర్మరిక్ పౌడర్ ఇవన్నీ వేసుకుని పచ్చివాసన పోయే వరకు నీట్గా వేయించుకోవాలండి. అన్నీ ఒక స్పూన్ సరిపోతాయి. 1 to 1.5 table spoon అయితే మనకు కావాల్సినంత మసాలా అనేది ప్రిపేర్ అవుతుందండి. వీటన్నిటిని కూడాను లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. మరీ ఎక్కువ అయితే కనుక మాడిపోతాయి. మీకు కావాలనుకుంటే లైట్గా చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే కొందరికి ఆ టేస్ట్ నచ్చుతుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది కాబట్టి. నేనైతే వేయట్లేదండి. ఇప్పుడు ఈ మసాలాలు మాత్రం సిమ్లో పెట్టుకుని వేయించేసుకోవాలండి. దూరగా వేగిన తర్వాత ఈ గుడ్లు అనేవి దాంట్లోనే వేసేసుకోవాలండి. ఎంత ఎక్కువ టైం పట్టదు, ఒక 5 to 10 minutes ఏనండి అయిపోతుంది, తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. ఇవన్నీ వేగిన తర్వాత మనకి వేసిన ఫ్లేవర్స్ అన్నీ పచ్చివాసన పోయిన తర్వాతనే గుడ్లు అనేటివి వేసేయండి. మరీ ఎక్కువ గంటితో కలపకుండా లైట్గా టాస్ చేయండి అలాగా. తర్వాత ఈ పచ్చిసొన అనేది కొంచెం వేసేయండి. ఎందుకంటే ఎక్కువ కలిపినప్పుడు స్మాష్ అయిపోయి టేస్ట్ పోతుంది, ప్లస్ చూడ్డానికి కూడా బాగుండదు. లాస్ట్లో చివరిలో వేసాం పచ్చిసొన అనేది అలాగే ఉంటుందండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇందులో ఇంకా కొత్తిమీర వేసుకుని జస్ట్ మనం గార్నిష్ చేసుకున్నామంటే మనకు వేడివేడిగా egg curry మసాలా అనేది రెడీ అవుతుందండి. దీన్ని వేడన్నంలోకి అయితే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. పప్పు కానీ ఏదైనా చట్నీలు అన్నప్పుడు మీకు టేస్ట్ బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you.